అందరికీ దీపావళి శుభాకాంక్షలండి. లక్ష్మీ పూజ ముఖ్యంగా ఒక రూపాయి కాయంతో నూట ఎనిమిది అష్టోత్తరాలతో చేస్తారండి. బంగారు పెట్టాలని రూల్ ఏం లేదు. మన దగ్గర ఈ స్తోమత ఏది ఉంటే అది పెట్టి చేయొచ్చు. నేనైతే నార్మల్గానే చేశాను ఒక సంవత్సరము. తర్వాత ఆటోమేటిక్గా అమ్మవారు ధన రూపంలో దా బంగారు రూపంలో నా ఇంటికి వచ్చి నేను బంగారు పెట్టి పూజ చేసుకునే మాదిరిగా ఇలా అయ్యింది. ప్రతి సంవత్సరం ఆ సమయానికి ఏదో ఒక రూపంలో నాకు బంగారు అనేది ఇలా రావడము, అమ్మవారికి పెట్టి పూజ చేసుకోవడం అయితే జరుగుతుంది. మీకు వీలుంటే మీరు కూడా పూజ చేసుకునే విధంగా ట్రై చేయండి. అయితే చాలా మంచిదండి. లక్ష్మి మన ఇంట్లో ఉంటుంది ఇలా చేయటం వలన. ఇది మన ఆచారం అని కాదండి, ఎవరైనా చేసుకోవచ్చు. నోము ఉంటే చేసుకోవాలి అన్న రూల్ అనేది ఏమీ లేదు. మన ఇల్లు ఎప్పుడు సంతోషంగా, ఆరోగ్యంగా, ధనముతో, లక్ష్మితో ఉండాలనుకుని ఈ పూజ అయితే నేను చేశాను. మీరు కూడా ట్రై ఉంటే చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ మాత్రం చేయండి.